హుజూరాబాద్లోని 106 గ్రామ పంచాయతీల్లో రైతులకు పూర్తిగా రుణమాఫీ చేశారని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నాడు కేసీఆర్ ప్రతి రైతుకు రైతు బంధు అందించారు. కానీ రేవంత్ సీఎం అయి ఏడాది పూర్తయింది. ఇప్పటికీ రైతులకు ఒక్కసారైనా రైతు బంధు వేశారా అని ప్రశ్నించారు. గట్టిగా అడిగితే కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేయిస్తున్నారని ఫైర్ అయ్యారు. అయినా ఆగకుండా పోరాటం చేస్తామన్నారు. నీళ్లివ్వకుంటే రైతులతో కలిసి గేట్లు పగలగొట్టి నీళ్లు తీసుకుంటామన్నారు.
ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు పదే పదే చెప్తా ఉన్నారు, ఏ ఒక్క గ్రామ పంచాయతీకి వచ్చినా ఆడ రైతు రుణమాఫీ అయింది 100% అని చెప్తే నా ఎమ్మెల్యే పదవికి ఒకటే నిమిషంలో నేను రాజీనామా చేస్తా. నువ్వు వచ్చిన సంవత్సరం అయితా ఉంది, రైతులకి ఒక్కసారన్నా రైతు బంధును వేసినావా? నువ్వు ఎందుకు వేయలేదని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా రైతు భరోసా వెంటనే 15,000 రూపాయలు నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతు ప్రతి రైతు ఖాతాలోకి వెయ్యాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ రోజు మీరే చెప్పారు కదా, కేసీఆర్ గారు 10 లక్షలు ఇస్తుండు, దళిత బంధు మేము 12 లక్షలు ఇస్తాము అని చెప్పి మీరే చెప్పారు కదా. మరి మీరు చెప్పినప్పుడు ఇవాళ ఎందుకు ఇస్తలేరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా 10 లక్షలు కాదు, ఖచ్చితంగా 12 లక్షల రూపాయలు మీరు దళిత బంధు ఇయ్యాలి మీరు అనుకుంటారు కావచ్చు. మేము కామ్గా ఉన్నాం, రెండో విడత ఖచ్చితంగా మేము ఊకునే ప్రసక్తి లేదు. ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదని మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు పదే పదే చెప్తా ఉన్నారు, ఏ ఒక్క గ్రామ పంచాయతీకి వచ్చినా ఆడ రైతు రుణమాఫీ అయింది 100% అని చెప్తే నా ఎమ్మెల్యే పదవికి ఒకటే నిమిషంలో నేను రాజీనామా చేస్తా. నువ్వు వచ్చిన సంవత్సరం అయితా ఉంది, రైతుల